ఈరోజు kolkataలో జరిగిన 12 రోజుల కింద జరిగిన ఒక ఘటన యావత్ ప్రపంచానికి తలమాసికంగా తయారైంది. సిగ్గుపడాల్సింది ప్రతి ఒక్కరు కూడా. ఇదేదైతే దుర్ఘటన ఉందో, ఇంతకుముందు కరోనా టైంలో మోడీజీ గారు ఒక క్యాండిల్ పెట్టి లేదా ఒక గంటతో యావత్ ప్రపంచ ఇండియాని కూడా కదిలించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇలాంటి దుర్ఘటనలు మళ్ళీ ఇంకొకసారి కాకుండా అలాంటిది చేస్తే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా కరోనాలో ప్రతి డాక్టర్ తన ఇంట్లో అందరినీ కూడా వదిలేసి ప్రాణాలకు తెగించి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. తన ఇంట్లో వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అంతైనా నెక్స్ట్ డే మళ్ళీ డ్యూటీకి వెళ్ళి మళ్ళీ పనిచేస్తున్నారు. అలాంటి డాక్టర్పై ఈరోజు ఇలాంటి కిరాతకంగా ఒక దుర్మార్గుడు, వాడు అని కాదు, అక్కడ ఉన్న వ్యవస్థ ఏదైతే ఉందో అది వాళ్ళ లోపం. ఇలాంటి దాన్ని సక్రమంగా మొత్తం క్లియర్ అదేంటంటే శిక్షించేలాగా ఇమీడియట్ ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ ఈరోజు సుప్రీంకోర్టు కదిలింది. ఎందుకంటే మా డాక్టర్స్ అందరు స్ట్రైక్ చేయడం వల్ల పారామెడికల్ స్టాఫ్ కానీ మిగతా స్వచ్ఛంద సంస్థలు ఇంకా చాలామంది రావాల్సి ఉంది, వాళ్ళు రాలేదు. అలాంటి వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో డైరెక్ట్ చెప్పడం వల్లనే ఈరోజు సుప్రీంకోర్టు అనేది కదిలింది. మనం చూస్తున్నాం ఏంటంటే ఇంతమంది ప్రాణాలు పోతూనే ఉన్నాయి, కానీ సరి అయిన చట్టం రావట్లేదు. ఇలాంటి వాడిని నడి రోడ్డు మీద ఉరి తీయడం కాదు, కాల్చి చంపాలి వీడిని. అప్పుడే కానీ మిగతా వాళ్ళు భయంతో ఉండి డాక్టర్ల పట్ల గౌరవంతో ఇలాంటి కొట్టడము, తిట్టడము, లైంగిక వేధింపులు, ఇంకొకటి విధంగా హత్యలు చేస్తున్నారు. ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఉంటాయి.
బాగా చెప్పారు సార్. నిజంగా ఖచ్చితంగా ఇదే కాదు, ఈ మధ్యకాలంలో మనం చూస్తే చాలా చోట్ల కూడా డాక్టర్ల పైన ముఖ్యంగా హాస్పిటల్స్లో అంటే ప్రభుత్వ వైఫల్యాల వల్లే 100 మందికి ఇవాళ మా ఆదాబ్లో ఆర్టికల్ వేసాము మేము, 100 మందికి 10 మంది డాక్టర్లే ఉన్న పరిస్థితి మనం చాలా చోట్ల చూస్తున్నాం. దీనివల్ల డాక్టర్ల షార్టేజ్ వల్ల రకరకాల కారణాల వల్ల వచ్చిన పేషెంట్స్ డాక్టర్స్ పైన దాడులు చేయటం ఇట్లాంటివి మనం ఈ మధ్య బాగా పెరిగిపోయిందని చెప్పొచ్చు.
100 మంది పేషెంట్లకు 10 డాక్టర్లు లేరండి, 100 మందికి ఒక డాక్టర్ ఉన్నారు.
ఓకే.
అది మనము ప్రజల్లో చూసినట్టయితే 10,000 మందికి ఒక డాక్టర్ ఉన్నారు.
ఓకే.
వేరే పేషెంట్గా చూసినట్టయితే 100 మంది పేషెంట్ ఒక డాక్టర్ ఉన్నారు.
ఓకే.
అంటే చాలామందికి ఏంటంటే ఏమైపోయిందంటే, మమ్మల్ని ఎందుకు చూడరు, మమ్మల్ని ఎందుకు అంత పట్టించుకోరు అనేది ఒక క్వశ్చన్.
అంటే ఒక ఫిజికల్ వర్క్ చేస్తూ ఆ అన్నం వడ్డించనీకి 100 మందిని వడ్డించాలంటేనే ఒక 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు పడుతుంది అంత 100 మందికి పెట్టాలంటే. ఒక డాక్టర్ పేషెంట్ని చూడాలి, వాళ్ళ రోగాన్ని చదవాలి, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉందనేది బ్రెయిన్ అనేది ఫాస్ట్గా వర్క్ చేస్తూ వాళ్ళకి ఎటువంటి సమస్య ఉందని దాన్ని వెయ్యిల రకాల మందులు ఉన్నాయి దాన్ని ఇంప్లిమెంట్ పెట్టాలంటే సరి అయిన టైం కూడా కావాలి. ఒక డాక్టర్ పేషెంట్ని చూడాలంటే 15 నిమిషాలు చూస్తేనే తప్ప సరి అయిన వైద్యం రాదు. అలాంటిది నువ్వు 100 మందిని ఒకేసారి చూడు అంటే ఆ సినిమా డైలాగ్ టైప్ అయితే ఇది అసాధ్యము.
Cinema dialogue. Okay.
సమయం ఇవ్వాలి, డాక్టర్స్ కూడా మనుషులే, ఇది ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదండి.
Exactly. Robo కాదు. Yeah! Yeah!
So దాని తగ్గట్టు మెడిసిన్ ఇస్తేనే కరెక్ట్.